ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
అమరాపురంలో మాజీ ఎమ్మెల్యే ఈరన్న గారి ఆధ్వర్యంలో టీడీపీ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, అభిమానుల్ని సమన్వయపరిచి ఎన్నికల ప్రచారంలో ముందుండి ఎంఎస్ రాజు గారిని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సమన్వయపరచుటకి ముఖ్య అతిథులుగా రాయలసీమ జోనల్ 5వ ఇన్ఛార్జ్ ప్రభాకర్ చౌదరి, హిందూపురం పార్లమెంటు సమన్వయకర్త పూల నాగరాజు, శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు వడ్డే అంజనప్ప, మడకశిర కూటమి అభ్యర్థి ఎంఎస్ రాజు గారు పాల్గొన్నారు.
అదేవిధంగా ఎంఎస్ రాజు గారు ఈరన్న గారికి సన్మానం చేస్తున్నారు. గట్టిగా చప్పట్లతో అభినందించాలని చెప్పి తెలియజేస్తున్నారు. అదేవిధంగా సోమగిరి సునీల్ కుమార్ గారికి కూడా పూలారంతో స్వాగతం తెలియజేస్తున్నారు. దయచేసి కూర్చోండి, అడ్డంగా ఉన్నారు. మీరు ఫోటో తీసేవాళ్ళు కొంచెం ఒకరిద్దరు తీసి బయటకు వచ్చేయండి.
కూర్చోవాలా, మీరందరూ కూర్చోండి అమ్మా.
అందరూ కూర్చోండి.
ఇందులో మనం ఒకటి ఆలోచించుకోవాలి. మీరు ఎంత పట్టుదలతో పార్టీ కోసం పనిచేశారో, మీరు ఎంత విశ్వాసంతో పార్టీని నమ్మి అనేక రకాలుగా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారో, అదే రకంగానే ఎంతోమంది నాయకులు, అదేవిధంగా రకరకాల వ్యక్తులు కూడా సమిధయ్యుంటారు. ఈరన్న కూడా ఆర్థికంగా సోదరుడు చెప్పాడు, కష్టాలు నష్టాలు ఉన్నాయా లేదో అంతా కూడా వెంటపడి వ్యయప్రయాసాలకు వచ్చి చేశాడని. నిజంగా ఇది వాస్తవం. ఇవన్నీ కూడా తెలిసిన వాళ్ళకి మనసులో బాధ అవుతుంది. నేను ఈరోజు సోదరుడు ఎంఎస్ రాజు కూడా మీ సమక్షంలో కూడా చెప్పాలని వచ్చాను.
ఈరన్న ఒక సొంత సోదరుడుగానో లేదా వీరన్న కుటుంబంలో సభ్యుడిగానో ఈ నియోజకవర్గంలో ఆయన వీరన్నతో కలిసి పని చేసుకొని భవిష్యత్తులో కూడా పార్టీని కాపాడాల్సిన బాధ్యత, నియోజకవర్గ ప్రజలను కాపాడాల్సిన బాధ్యత కూడా ఎంఎస్ రాజుకు ఉంది. ఆ విధంగా రాజును కూడా మనం మీ అందరి సమక్షంలో కూడా చెప్పడానికే ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. అందుకని మీరు కూడా రాజు రా చేరుతుంది చెప్పి ఎవరు అడిగితే, ఈరన్న కుటుంబం మడకశిరలో ఉంది, నేను ఈరన్న కుటుంబానికి ఇబ్బంది పెట్టదలుచుకోలేదన్నా, నేను అసలు మడకశిర ఆలోచన నాకు లేదని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పాడు. ఇది వాస్తవం. అందుకని మరి పార్టీలో ఉన్నటువంటి పరిణామాలు, కొన్ని సమస్యల పట్ల విధిలేని పరిస్థితుల్లో మరి ఏ పరిస్థితిలో మీ అందరూ కూడా బాగా తెలుసు. ఒక పార్టీలో ఒక బాధ్యతలు ఉన్న వ్యక్తిగా కొన్ని వివరించడానికి వీలుగానటువంటి సందర్భంలో నేను మీకు వివరిస్తున్నా. రాజుని అక్కడికి పంపుదామని చెప్పి పంపించాడు. ఈరన్న మాదిరి ఎంఎస్ రాజు సాత్వికుడు కాదు. ఈరన్న మాదిరి రాజు అనేక విషయాల్లో ఒక నిష్కర్షగా చెప్పేటువంటి వ్యక్తి కాదు, నిష్కర్షగా చెప్పేటువంటి వ్యక్తి. ఈరన్న కొన్ని విషయాల్లో వద్దులే.